చేతులారా ఎత్తుకుందామంటే మనసారా బాధను కలిగించిండు.
ఎన్నో ఏళ్ల తర్వాత మంచి రోజులు వస్తాయి అనుకున్నా, రోజులే మంచి రాలేదు. ఇంకా దరిద్రం రోజులే గుర్తు చేస్తున్నా నా దేవుడు.
ఏ పాపం చేసిండో ఏమో, నిన్ను తల్లినయ్యే భాగ్యం, నిన్ను తండ్రిని చేసే భాగ్యం నాకు లేదేమోనయ్యా.
మన బాధను చూసి ఒక్కరన్నా పాపం అట్లేరు, చేసిన పాపాలకు శాపం కలిగిందంటారు.
ఎవరయ్యా ఎవరయ్యా అన్నది?
అక్కడ రోడ్డు మీద కూకున్న వాళ్ళంతా అనుకుంటారే, నేను అంత క్రూరంగా చూసిన ఆ మనుషుల్ని.
అవునయ్యా, నా చెవును కూడా పడ్డాయి. బతకడానికి వచ్చినోడు ఈ ఊళ్ళనే పెత్తనం చలాయిస్తానని అంటారు.